జై గురుదేవదత్త. బహిష్టు సమయంలో ఆడవారిని ఇంట్లో తిరగకూడదని, అన్నీ కలుపుకోకూడదని, విడిగా కూర్చోవాలని చెప్పి మన సనాతన ధర్మం చెబుతోంది. నిజంగా అది అంత దోషయుక్తమైనదా అని ఆధునికులు వాదిస్తూ ఉంటారు. నిజానికి ఋతుక్రమం అన్నది స్త్రీ యొక్క పరిపూర్ణత్వానికి, కాబోయే అమ్మతనానికి చిహ్నం. రజస్వలవడం, రజోదర్శనం ఉండడం వల్లనే స్త్రీలకు గర్భధారణ చేసి బిడ్డకు జన్మనిచ్చే అవకాశం అనేది కలుగుతుంది. అయితే ఆ సమయంలో వారిలో ఆధ్యాత్మికంగా మూలాధార స్వాధిష్టాన చక్రాలు రజస్సును అంటే బ్లీడింగ్ని బయటికి పంపడానికి ఎక్కువ శక్తిని తీసుకుంటాయి. దీనివల్ల విపరీతమైన శారీరక, మానసిక అలసటలకి, భావోద్వేగాలకి గురవుతారు. దీనిని నేటి ఆధునిక సైన్స్ కూడా అంగీకరిస్తోంది. ఆ సమయంలో వారి మానసిక పరిస్థితి కూడా సరిగ్గా ఉండదని చెప్తోంది. ఆయుర్వేదం ప్రకారం వాతపిత్త కఫాలు తీవ్రంగా అసమతుల్యానికి అంటే ఇంబ్యాలెన్స్కి గురవుతాయి. ఆ సమయంలో వారికి శారీరక, మానసిక విశ్రాంతి అనేది అవసరం. కనీసం నెలలో ఒక 3 రోజులైనా సరే వారికి విశ్రాంతినివ్వడం వల్ల మిగతా 27 రోజులు కూడా వారు చక్కగా తమ బాధ్యతను నిర్వర్తిస్తారని పెద్దలు, మహర్షులు విడిగా కూర్చోవడం అనేది ఒక ఆచారంగా ఏర్పాటు చేశారు. పూర్వకాలంలో అన్ని వర్ణాల వారు ఈ పద్ధతిని ఖచ్చితంగా పాటించేవారు. ఆధునికత పేరుతో తమను చిన్నచూపు చూస్తున్నారనో దీన్ని వ్యతిరేకించేవారు, కలుపుకునేవారు ఎక్కువైపోయారు. మూలాధార స్వాధిష్టాన చక్రాలు ఎక్కువ శక్తిని తీసుకునే సమయంలో వారి చేత్తో చేసిన వంట కూడా తీవ్రమైన దోషయుక్తంగా ఉండి అది తినే వారి మీద కూడా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఆ తల్లి నుంచి జన్మించిన బిడ్డలకు మాత్రము ఎటువంటి దోషము అంటదని శాస్త్రం. కూర్చోబెట్టి చేసేవారు ఎవరూ లేనప్పుడు, చంటి బిడ్డలు ఉన్నప్పుడు, వారి మీద ఆధారపడిన పెద్దవారు ఉన్నప్పుడు, వీలు లేనప్పుడు కలుపుకున్నా తప్పులేదు. అటువంటప్పుడు అన్నీ ముట్టుకోకుండా ఉండడం అనేది మంచిది. అయితే బద్ధకంతోనో సాకుతోనో మాత్రం కలుపుకోకూడదు. ఐదో రోజు స్నానం తర్వాత శుద్ధి చేసుకుని యథావిధిగా దైవ పూజాది అన్ని కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు. జై గురుదేవదత్త.